Telugu వెలుగు భాస్కరుని పద్య సౌరభం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలుగు పదవ తరగతి తెలుగు నూట నూతన పాఠం ప్రత్యక్ష దైవాలులో ఏడవ వచనం ఎనిమిదవ పద్యాన్ని గురించి వివరిస్తాను. ఏడవ వచనం అని చెప్పి ఇట్లనియే పతివ్రత ప పతివ్రత పనుపునంజేసి నీవు ధర్మజ్ఞానార్థంబు నాయున్న ఎడకు జనుదెంచిన అప్పతివ్రత వలని అనుగ్రహంబున నీకున్ ఎల్లయూ నెరిగించితి గాని నీ దశ నాదు చిత్తంబు ప్రియంబడియుండదు. నీ చేసిన అకార్యంబొకటి గలదది ఎయ్యది అనినా. ఓ కౌశిక ముని, నీవు ఇది ధర్మవ్యాధుడు కౌశికునితో చెప్తున్నాడు. ఓ కౌశికముని, నేను ధర్మసూత్రాలన్నీ చెప్పాను అని చెప్పి ఇట్లని పతివ్రత పనుపున ఆ ప ఆ యొక్క గొప్ప పతివ్రత పంపగా చేసి నీవు ధర్మజ్ఞానాన్ని నా దగ్గర ధర్మం ధర్మసూత్రాలను తెలుసుకోని నా యున్న ఎడకు చనుదించింది నీవు నేను ఉండే చోటికి వచ్చావు. ఆ పతివ్రత ఆ ప్లస్ పతివ్రత వలన ఆ యొక్క గొప్ప పతివ్రత వలన అనుగ్రహం వలన అనుగ్రహం వలన నీవు ఎల్లయూ ఎరిగించి నీకు అన్ని సమస్తాలు నాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని అంతా నీకు బోధించాను. కానీ నీ దశ నీ పట్ల నాదు చిత్తం నా మనస్సు ప్రియంబడి ఉండదు, ఇష్టంతో లేదు, ప్రియంగా లేదు, ఇష్టంగా లేదు. నీ చేసిన అకార్యంబు ఒకటి కలదు, నువ్వు చేసిన కాని పని ఒకటి ఉంది. అది ఏమిటంటే ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవు దప్పగాక అత్యంత ముదంబునన్ బ్రతుకు తల్లిని తండ్రిని ఉజ్జగించి నిశ్చింతుడవై సదాధ్యయనశీలత వారి అనుజ్ఞలేక ఏకాంతం ఇమ్మెయిన్ వెడలితే అకటా నీవు కరంబు క్రూరతన్ వెడలితే అకట నీవు కరంబు క్రూరతన్. ఈ ఎనిమిదో పద్యానికి ప్రతిపదార్థం: నీవు ఓ కౌశికముని ఎంతయు చాలా వృద్ధులై ముసలివారైన తమకు వారికి నీవు ఒకరుండవు, నీవు ఒక్కడివే తెప్పగాక తప్ప ఇంకొకరు లేరు. అతి అంతమోదం, అత్యంత మోదము, అతి ప్లస్ అంతమోదమునను చాలా సంతోషంతో బ్రతుకు బ్రతుకుతున్న తల్లిని తండ్రియున్ తల్లిదండ్రులను ఉజ్జగించి విడిచిపెట్టి నిశ్చింతుడవై, నిస్ ప్లస్ చింతుడవై చింత లేకుండా సదాధ్యయనశీలత, సత్ ప్లస్ అధ్యయనశీలతను మంచి వేదాలు అధ్యయనం చేయాలనేటువంటి ఆలోచనతో వారి అనుజ్ఞ లేక తల్లిదండ్రుల యొక్క అనుమతి లేకుండా ఏకాంతం ఒంటరిగా ఈ మెయిన్ ఈ ప్లస్ మెయిన్ ఇమ్ మెయిన్ ఈ విధంగా అకట అయ్యో కరంబు క్రూరతన్ మిక్కిలి క్రూరంతో కఠిన హృదయముతో వెడలితి విడిచిపెట్టే వచ్చావే. తల్లిదండ్రులను వారి అనుమతి లేకుండానే వారిని విడిచిపెట్టి వచ్చావు, అది నీవు చేసినటువంటి అకార్యము అని ధర్మవ్యాధుడు కౌశికునితో చెబుతున్నాడు. ఇంకొకసారి, అయ్యో ఓ కౌశిక, నీవు చాలా వృద్ధులైనటువంటి నీ యొక్క తల్లిదండ్రులకు నువ్వు ఒక్కడివే సంతానం. వారు నీ మీదే ప్రాణాలు పెట్టుకొని బ్రతుకుతున్నారు. నీవు నీవు ఎదుటుంటే అత్యంత సంతోషంతో బతికేవాళ్ళు. అలాంటి తల్లిదండ్రుల యొక్క అనుమతి లేకుండా వారిని ఉద్యోగించ వదిలిపెట్టేసి చింత లేకుండా వేదాలు అధ్యయనం చేయాలనేటువంటి దృష్టితో నీవు ఏకాంతంగా ఈ విధంగా వారిని వదిలిపెట్టి అత్యంత క్రూరంతో వదిలిపెట్టి వచ్చేసావే. అయ్యో నువ్వు ఎంతటి దుర్మార్గుడివి, తల్లిదండ్రుల అనుమతి లేకుండా వచ్చావు, ఇది నీవు చేసినటువంటి అకార్యమైన పని అని ధర్మవ్యాధుడు కౌశికునితో చెబుతున్నాడు. ధన్యవాదాలు. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ ఇట్లు మీ భాస్కర్.